11వ వారానికి సంబంధించి బిగ్ బాస్ హౌస్ లో అయితే నామినేషన్స్ లోకి అందరూ వచ్చేసారు, ఒక్క ఇమాన్యుల్ తప్ప. ఇక ఈ వారం అయితే డేంజర్ జోన్ లో ఉన్నది రీతూ చౌదరి అండ్ దివ్య నిఖిత మాత్రమే. ఈ ఇద్దరిలోంచి ఒకరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోబోతున్నారు. వీళ్ళిద్దరు ఎవరు వెళ్తారో తెలియదు, కానీ నెక్స్ట్ వీక్ అయితే ఫ్యామిలీ వీక్ ఉండబోతుంది. మరి ఆ ఫ్యామిలీ వీక్ కి ఒక్క వారం ముందు రోజు, అంటే ఒక్క రోజు ముందు రోజే వీళ్ళు బయటకు వెళ్ళిపోవడం అనేది కొంచెం ఎవరికైనా సరే బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళ ఫ్యామిలీని తీసుకురావాలని ఒక డ్రీమ్ అయితే ఉంటుంది కదా. మరి ఎవరు వెళ్ళిపోబోతున్నారో చూడాలి. రీతూ చౌదరిని బిగ్ బాస్ హౌస్ లో ఉంచాలనుకుంటున్నారా, దివ్యాను ఉంచాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి. ఇక ఫ్యామిలీ వీక్ తర్వాత ఫైనల్స్ కి వెళ్ళిపోబోతున్నారు. ఆల్రెడీ ఇమాన్యుల్ అండ్ తనుజాకి అయితే 5-5 ఓట్స్ అయితే పడిపోయినాయి. వీళ్ళిద్దరిలో ఒకరైతే ట్రోఫీ తీసుకోవడం ఖచ్చితం. మరి ఇమాన్యుల్ తీసుకుంటాడా, అలానే తనుజ తీసుకుంటుందా చూడాలి.
మరి ఈసారి బిగ్ బాస్ హౌస్ లోంచి అయితే ఖచ్చితంగా దివ్య నిఖిత అయితే ఎలిమినేట్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి. అలాగే గౌరవ్ కూడా ఉన్నాడు. బట్ గౌరవ్ కన్నా ఎక్కువ రీతు చౌదరి అలానే దివ్య నిఖిత మాత్రమే డేంజర్ జోన్లో ఉన్నారు. మరి ఈ ఇద్దరిలో ఈ ఫ్యాన్స్ మీరందరూ ఎవరికి ఓట్లు వేశారో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.